అందరికీ నమస్కారం. మనకి అన్ని కాలాల్లోనే అన్ని రకాల పళ్ళు వస్తాయి. ప్రకృతి మనకు సహజంగా ఇస్తామట. మనం ఏ ప్రాంతంలో ఉన్నా ఆ ప్రాంతంలో రకరకాల పళ్ళు వస్తాయి. మనకి మామూలుగా సీతాఫలాలు, మామిడి పళ్ళు ఇలాంటివి తెలుసు. కానీ ఇంకా చాలా రకాల పళ్ళు ఉన్నాయి మనం మన చుట్టూనే, కానీ మనం పట్టించుకోం. అన్నీ హైబ్రిడ్ చేసేసుకుంటాం. సీతాఫలాన్ని హైబ్రిడ్ చేస్తాం. సీతాఫలాలు లేకపోతే మనకి వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు వస్తాయి. కానీ ఇప్పుడు సీతాఫలం మనకి వేసవికాలం కూడా దొరుకుతాయి హైదరాబాద్లో. సిటీస్లో వేసవకాలం కూడా సీతాఫలాలు దొరుకుతాయి. అసలు వేసవకాలం సీతాఫలం ఉండదు. ఇప్పుడు ఉంది అంటే ఏంటంటే హైబ్రిడ్ అనేది. హైబ్రిడ్ అంటే అర్థం ఏంటంటే ఇంక జీవం లేదని అర్థం. అలా ఏంటంటే ఈ ప్రతి సీజన్లో మనకు అడవిలోకి వెళ్తే కనీసం ఐదు ఆరు నుంచి పది రకాల పళ్ళు వస్తాయన్నమాట. వర్షాకాలంలో ఉంటాయి, వేసవకాలంలో వస్తాయి, శీతాకాలంలో వస్తాయి, అలా రకరకాల పళ్ళు వస్తాయి. అలా వచ్చే పళ్ళులో పరింపళ్ళు, పరికి పళ్ళు అంటారు, పొలరేగు పళ్ళు అంటారు, పరిమి పళ్ళు అంటారు. అయితే పరిమి పళ్ళు అంటాం మేము, పరికి పళ్ళు అంటారు. ఈ ఇది రేగు ఫ్యామిలీ అనమాట. రేగు చెట్టులాగే రేగు జాతి చెందింది. రేగు పండుకి ఏమి ఔషధ గుణాలు ఉంటాయో అలా ఉంటాయన్నమాట. ఇవి కొంచెం ఓపికగా కోసుకుంటే బోల్డ్ అవుతాయి అనమాట అండి. మామూలుగా తింటారు, పుల్లగా తీతీగా బాగుంటాయి. ఇందులో గుజ్జు చాలా తక్కువ ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. మామూలుగా మనం పరింపళ్ళు షర్బత్ చెప్పుకున్నాం. ఇప్పుడు పరింపళ్ళు ఏం చేస్తారు సార్, దీన్ని పరి పళ్ళు బాగా ముగ్గిన ముగ్గడం అంటే నల్లగా ఉన్నాయి, ముగ్గిపోయినాయి అన్నమాట, నల్లగా ఉన్నాయి. వీటిని నెమ్మదిగా గింజ పగిలకుండా అలా కొడతారు. గింజ పగిలిపోకుండా కొట్టయితే అన్నీ గుండ పేస్ట్లు అయిపోతాయి. ఒక గుడ్డలో వేసి ఇలా పామితే క్రీమ్లా వస్తుంది కిందకి. ఆ క్రీమ్ తీసి దాచుకుంటారు. దాచుకుని అప్పుడప్పుడు తింటారు. మామూలుగా ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు ఏం చేస్తారంటే, మనం అన్నీ ఉన్నాయి కాబట్టి అవకాశాలు, ఆ క్రీమ్ని ఒక పుల్లకు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి, ఐస్ క్రీమ్లో అయిపోద్ది అనమాట. ఐస్లో అయిపోద్ది, పుల్ల ఐస్లాగా. అది చప్పరం చేసి చాలా బాగుంటుంది. అదేమిటంటే విటమిన్ సి ఉంటుంది ఇందులో, ఇమ్యూనిటీ పెరుగుతుంది, అలాగే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది బాగానే. అలాగా పరిపళ్ళు కనీసం మనం సంవత్సరానికి ఒకసారన్నా ఇలాంటి పళ్ళు తినాలన్నమాట. రోజు తినక్కర్లేదు, సంవత్సరానికి ఒకసారి చాలు. ఇవన్నీ మనకు మనకు ఉత్తినే ప్రకృతి ఏం కొనుక్కోకర్లేదు. అలా అడవిలోకి వెళ్తే బోల్డు దొరికేస్తాయి. అడవిలో కూడా వెళ్ళక్కర్లేదు, ఊరు దాటి బయటకు వచ్చారంటే సిటీ బయట ఎక్కడైనా ఈ పరింపళ్ళు ఉంటాయి. అలా కోసుకుని తినచ్చు అనమాట సంవత్సరానికి ఒకసారి. లేకపోతే ఉట్టి పళ్ళు తినేస్తే అయిపోతుంది. అలా పరింపళ్ళు, ఈ పళ్ళు సంవత్సరానికి ఒకసారి మామూలు తింటే చాలా మంచిది. ఇందులో విటమిన్ సి ఏదో ఉంటుంది, బ్లడ్ అంటే రక్తానికి సంబంధించిన రక్త దోషాలు, అంటే రక్తంలో ప్లేట్లెట్స్ శాతం కానీ హిమోగ్లోబిన్ పెరగడం కానీ ఇవి చేస్తాయన్నమాట ఈ పళ్ళు. అలాగే ఇమ్యూనిటీగా పెరుగుద్ది అనమాట.
అందుకేంటంటే మామూలుగా ఈ పుల్లరేగు పళ్ళు రోజు తినచ్చు, ఇది దొరికినప్పుడు. రోజు అంటే ప్రతిరోజు తినే ఎక్కలేదు, మళ్ళీ ఫ్రిడ్జ్లో దాచుకుని తినక తినడం కాదు అక్కర్లేదు. కానీ పళ్ళు ఏంటంటే ఆ సీజన్లో ఎప్పటికప్పుడు సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు తింటే చాలా మంచిది. అలాగే ఈ పళ్ళు పోగేసుకుని ఒక వంద గ్రాముల పళ్ళు చాలా నెమ్మదిగా చెదగొట్టి ఒక లీటర్ నీళ్ళు వేసి మరగబెట్టి అందులో ఒక అరకిలో బెల్లం వేసి కొంచెం యాలక పొడి, కొంచెం మిరియాల పొడి, అంటే పది గ్రాముల యాలక పొడి, పది గ్రాములు మిరియాల పొడి వేసి కలిపేసి బాగా షర్బత్లో చేసేసుకొని వడపోసి అది మనం దాచుకున్నాం అనుకోండి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కానీ, అలాగే ప్లేట్లెట్స్ తగ్గినాయి అని చెప్పి ఇప్పుడు మనకి ఎక్కువ ఈ డెంగ్యూ ఫీవర్స్ అవి రావడం వల్ల చాలా రకరకాల ఫీవర్స్ వల్ల ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి. చాలా మామూలుగా చాలా మందులు వాడుతుంటారు, నానికి వాడుతూ కూడా సపోర్ట్గా ఈ షర్బత్ తాగామనుకోండి ఆ ప్లేట్లెట్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి అనమాట. అలా చాలామంది మన దగ్గర మనకు చెప్తే వాడుతున్నారు, అందరూ చెప్తున్నారు బాగుందని. అలా ఏంటంటే ఈ మనం పరింపలు షర్బత్తు చేసుకోవచ్చు, లేదా పరింపలు తినచ్చు.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, రాజమండ్రి మాది. నేను ఈ డాక్టర్ గారి దగ్గరికి ట్వంటీ ట్వంటీ వన్ నుంచి వస్తున్నాను. నాకు మెయిన్ ప్రాబ్లం అంటే C one to C five ఐదు డిస్కులు దెబ్బతిని ఉన్నాయి. అప్పుడు అందరూ కూడా డాక్టర్స్ అందరూ కూడా దానికి ట్రీట్మెంట్ లేదు, ఇంకా టోటల్లీ బెడ్ రెస్ట్ అని చెప్పారు. కానీ డాక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత వన్ మంత్లోనే నేను లేచి మామూలు తిరుగుతూ అన్ని విధాలుగా నార్మల్ అయి ఉన్నది ఇప్పటికి. అలాగే నా ద్వారా లేవలేని పేషెంట్స్ ఎంతోమందిని డాక్టర్ గారికి వీడియో ద్వారా కానీ పర్సనల్ కానీ తీసుకొచ్చి చూపించాను. వాళ్ళందరూ కూడా ఈరోజు చక్కగా లేచి నడవగలుగుతున్నారు. కాబట్టి మన డాక్టర్ గారు దయ వల్ల మేమంతా కూడా చాలా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాం. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం అంతా కూడా ఇక్కడ డాక్టర్ దగ్గరికి వస్తాం మేము. నాతో పాటు కొన్ని వందల మంది వచ్చి ఉంటారు ఇప్పటికి. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషంగా, ఆనందంగా ఉన్నారు, ఆయురారోగ్యాలతో ఉన్నారు అందరూ.
నేను డాక్టర్ గారి దగ్గరికి గ్యాస్ ప్రాబ్లం గురించి వచ్చాను. గ్యాస్ భీమవరం, హైదరాబాద్, ఏఐజీ, జీవీ రావు గారు అన్నీ తిరిగాను, ఎక్కడా తగ్గలేదు నాకు. తినక ముందు ట్యాబ్లెట్, తిన్నాక సిరప్ తాగేవాడిని. కానీ మా ఫ్రెండ్ ఒక ఆయన వెంకటేశ్వర ఇక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చారు నన్ను. వారు వచ్చిన తర్వాత వారం రోజులకే ఈ డాక్టర్ గారు అయితే ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వాడమన్నారు, కానీ నేను వాడలేదు. వారానికే మానేసి ఇంగ్లీష్ మెడిసిన్ కూడా. ఈ వాడడం వారం నుంచి తగ్గడం మొదలెట్టింది. ఇవాళ మొత్తం టోటల్ గ్యాస్ ఈ ట్యాబ్లెట్ తప్ప వేరే వాడట్లా. అంత అన్న అద్భుతంగా పనిచేయింది. అది చెప్పడానికి వచ్చాను నేను ఈ దగ్గరికి. కేవలం మందులు మామూలుగా కొరియర్లో వస్తాయన్నారు, కానీ నేను ఉందే ఈయన ఈయన చూసి కృతజ్ఞత చెప్పి వెళ్దామని వచ్చాను ఇక్కడికి. బాగా పనిచేసింది. చాలా ధన్యవాదాలు.